ఆలూరు మండల కేంద్రంలో ఆలూరు నియోజకవర్గం సమన్వయకర్త బి. వీరుపాక్షి ఈరోజు వైసీపీ కార్యాలయాన్ని తాత్కాలికంగా ఏర్పాటు చేయడం జరిగింది.
వైసీపీ కార్యాలయం నుండి వచ్చి వాల్మీకి విగ్రహానికి పూలమాలలు వేసి నమస్కరించుకోవడం జరిగింది. ఆలూరులో నిర్మాణంలో ఉన్న శ్రీ దేవమ్మ అవ్వ గుడికి వెళ్లి నమస్కారం చేసి అనంతరం గుడి నిర్మాణానికి 30,000 రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఆలూరు పట్టణ ప్రజలతో మమేకమై నన్ను గెలిపించే బాధ్యత మీది, ఆలూరు నియోజకవర్గం అభివృద్ధి చేసే బాధ్యత నాది అని తెలిపారు. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో అందరూ కలిసి పనిచేసే నన్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. బీసీ జాతీయ సంఘం వారి నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించారు.
జై వాల్మీకి, వాల్మీకి మహర్షికి, వాల్మీకి మహర్షికి జై వాల్మీకి, జై వాల్మీకి.
నాయకత్వం, వీరభద్ర నాయకత్వం, వీరభద్ర నాయకత్వం.
ఎవరున్నారా?
ఉన్నిలే ఎవరెవరు.
దేవమ్మ గుడి.